అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. ఈ రాత్రికాల వాక్య ధ్యానము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 1వ వచనము. పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా, అదే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 9వ వచనము. పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకెక్కెను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 30వ వచనము. అందుకు కొర్నేలి, 4 దినముల క్రిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనము. ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. చూడండి, ఈ వాక్య భాగాలన్నీ గమనించినట్లయితే ప్రార్థించడానికి, స్తుతించడానికి ఇక్కడ అందరూ పేతురు, యోహాను, కొర్నేలి, యేసుక్రీస్తు వీళ్ళందరికీ ప్రార్థించడానికి ఒక ప్రణాళిక ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. చూడండి, పేతురుకు ప్రార్థించడానికి ఒక ప్రత్యేకమైన సమయం ఉంది, యోహానుకు ఒక ప్రత్యేకమైన సమయం ఉంది, కొర్నేలికి ఒక ప్రత్యేకమైన సమయం ఉంది. అలాగే దావీదు రోజుకి 3 సార్లు ప్రార్థించేవాడు, 7 సార్లు స్తుతించినట్లుగా మనం కీర్తనలలో చూస్తాము. కీర్తనలు 119లో. దానియేలు రోజుకి 3 సార్లు ముమ్మారు క్రమము తప్పకుండా ప్రార్థించే అలవాటు కలిగి ఉన్నాడని చూస్తున్నాం. అలాగే యేసు ప్రభు కూడా రాత్రంతా ప్రార్థించే అలవాటు, అలాగే వేకువనే ఇంకా చాలా చీకటి ఉండగానే అరణ్య ప్రాంతమునకు వెళ్ళి ప్రార్థించే అలవాటు ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే నీ ప్రార్థనా జీవితానికి లేదా మన ప్రార్థనా జీవితానికి ఒక ప్రణాళిక అనేది ఏమైనా ఉన్నదా? చూడండి, నువ్వు ప్రార్థించడానికి ప్రణాళిక వేసుకున్నప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి కూడా ప్రణాళిక వేసుకుంటారు. నువ్వు ప్రార్థించే విషయంలో నీ ప్రణాళికలో తేడా వస్తే దేవుడిచ్చే ఆశీర్వాదాలలో కూడా తప్పకుండా తేడా ఉంటుంది. కాబట్టి క్రమము తప్పకుండా దావీదు వలె, దానియేలు వలె, పేతురు, యోహాను, కొర్నేలి వలె మనము కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ప్రణాళికాబద్ధముగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉందాము. ఆ విధముగా చేసినప్పుడే దేవుని ఆశీర్వాదాలు ఆయన ప్రణాళిక చొప్పున మనకు తప్పకుండా వస్తాయి. వినుటకు చెవులు కలవాడు వినుగాక. ఆమేన్. Praise the Lord. God bless you. Shalom.